నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, వివాహం చేసుకునేటప్పుడు ఏ లగ్నాల వారు ఎలాంటి ఫలితాలు చూడాలి. యాక్చువల్గా అంటే వివాహ పొంతన చూసే ముందు జాతక చక్రాలు ఎలా పరిశీలించాలి, ఏ గ్రహాల కాంబినేషన్ వల్ల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు, ఒడిదుడుకులు, విడాకులకు దారితీసే సంఘటనలు జరుగుతాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే 12 లగ్నాల వారికి ఏ గ్రహాల కాంబినేషన్ వల్ల వివాహ జీవితంలో ఆటుపోట్లు వస్తాయి అన్న విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం రాసులకు సంబంధించింది కాదు. అంటే రాశిరీత్యా ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కొద్దిపాటి భేదాభిప్రాయాలు వస్తాయి. అయితే లగ్నాల రీత్యా, లగ్నము అంటే మీ జాతకంలో మీరు పుట్టిన టైము, డేటు, ప్లేస్ని బట్టి తూర్పున ఉదయించే రాశిని లగ్నం అంటారు. ఈ లగ్నాన్ని బట్టే జాతక చక్ర పరిశీలన ఉంటుంది. అలాగే చంద్రుడున్న రాశిని మీ రాశి అంటారు, చంద్రరాశి. అంటే ఇది నామనక్షత్రాలకి తర్వాత డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారం చూసుకునే సౌరమానానికి వర్తించదు. సో ముఖ్యంగా వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ రావటానికి కారణాలు అంటే జాతకం చూసినప్పుడు రాసులకు సంబంధించి ఒకరి రాశి నుంచి ఇంకొక రాశి 6, 8 స్థానాల్లో ఉండకూడదు. దీనివల్ల జాతకాలు ఇండివిజువల్గా బాగున్నా కానీ తీవ్రమైన విభేదాలు, అంటే డే 1 నుంచే, ఒకటో మ్యారేజ్ అయిన ఒకటో రోజు నుంచే తీవ్రమైన విభేదాలు వచ్చి విడాకులకు దారితీసే పరిస్థితి ఏర్పడుతుంది. లేదా నిత్యం కొట్లాట్లే ఉంటాయి. అట్లాగే 2, 12 స్థానాలకు సంబంధించి రాసులు 2, 12 స్థానాలు అయినప్పుడు కూడా ఇదే విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ముఖ్యంగా ఫస్ట్ రాసుల పొంతన చూసుకున్నప్పుడు ఈ రెండు చూసుకోవాలి. అంటే మీరు ఎవరి దగ్గరికైనా జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు సింపుల్గా మీ వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం వరకు చూసి గుణమేళన చక్రం ఇన్ని పాయింట్లు వచ్చాయి అంటే 18 పాయింట్లు మినిమం రావాలి, 26 పాయింట్లు వచ్చాయి, 30 పాయింట్లు వచ్చాయని మిగతా విషయాలు చూడకుండా జాతకాన్ని చూసుకున్నప్పుడు దానికి వివాహానికి దారితీస్తే వివాహిక జీవితంలో చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. సో పాయింట్స్ మీద బేస్ చేసుకుని వివాహం చేసుకోకూడదు. ఇక లగ్నాల వారి విషయంకి వస్తే అంటే ముఖ్యంగా కుజదోషం ఉన్నవారు కుజదోషం ఉన్నవారిని వివాహం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కుజదోషం కన్నా ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చే కాంబినేషన్స్ ఏమున్నాయి అంటే 8 లగ్నాల వారికి శని యొక్క సంబంధం, అంటే సప్తమాధిపతి మనకు వివాహం ఇచ్చేవాడు సప్తమాధిపతి. ఈ సప్తమాధిపతికి శని సంబంధం ఉండటం వల్ల, అంటే శనితో కలిసి ఉండటం కానీ, లేకపోతే శని సప్తమాన్ని చూస్తుండటం కానీ, శని సప్తమాధిపతిని చూస్తుండటం కానీ జరగటం వల్ల తీవ్రమైన విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అయితే కర్కాటక సింహ లగ్నాల వారికి, తర్వాత మకర కుంభలగ్నాల వారికి ఈ శని దోషం వర్తించదు. మకర కుంభలగ్నాల వారికి లగ్నాధిపతి శని అయినందువల్ల ప్రాబ్లం ఉండదు. తర్వాత కర్కాటక సింహరాశుల వారికి శని సప్తమాధిపతి, అంటే వివాహాన్ని ఇచ్చేదే శని కాబట్టి వారికి ప్రాబ్లం ఉండదు. అయితే ఇన్ జనరల్ కర్కాటక లగ్నం వారికి, సింహలగ్నం వారికి మ్యారేజ్ లైఫ్లో కొద్దిగా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. శని సప్తమాధిపతి అయినందువల్ల ఏదో ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక మిగతా కాంబినేషన్స్ విషయానికి వస్తే సప్తమాధిపతికి అంటే లగ్నరీత్యా సప్తమాధిపతికి ఆరవ స్థానాధిపతితో సంబంధం ఉండటం వల్ల వివాహేతర సంబంధాల వల్ల కానీ, అనారోగ్య కారణాల వల్ల కానీ, తర్వాత అడ్జస్ట్మెంట్ లేక కొట్లాడే స్వభావం వల్ల కానీ డైవర్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక రెండో కాంబినేషన్ సప్తమాధిపతికి అష్టమాధిపతితో సంబంధం ఉండటం. అష్టమాధిపతితో సంబంధం ఉన్నప్పుడు కూడా ఇక్కడ ధనం గురించి కానీ, లేకపోతే వివాహేతర సంబంధాల వల్ల కానీ, అనారోగ్య కారణాల వల్ల కానీ ఈ వైవాహిక జీవితంలో ఆటుపోట్లు వచ్చి డైవర్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఈ కాంబినేషన్స్ చూసుకోవటం వల్ల జాతకాన్ని పరిశీలించినప్పుడు, అంటే మనకి ఈ మీరు వివాహం చేసుకోదలుచుకున్నవారు ఈ కాంబినేషన్స్ కోసం చూడమని చెప్పటం లేదా, జ్యోతిష్కుడు ఆ కాంబినేషన్స్ చూసి ముందుగానే హెచ్చరించడం వల్ల ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక 12 లగ్నాల వారికి ఏ ఏ కాంబినేషన్స్ ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అన్నది పరిశీలిస్తాం. ముందుగా మేషలగ్నం వారి విషయం తీసుకుంటే, మేషలగ్నం వారికి శని లగ్నంలో ఉన్నప్పుడు సప్తమాన్ని చూస్తూ ఉంటాడు. శని బేసిక్గా డిలే చేస్తాడు కాబట్టి వైవాహిక జీవితంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం డిలే అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక్కడ 10, 11 స్థానాల అధిపతి రకరకాల కోరికల వల్ల కానీ, ధనం గురించి కానీ, కెరీర్ బాగున్నప్పుడు చేసుకుందామని కానీ డిలే చేయటం, లేకపోతే ఈ కెరీర్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి భార్యతో ఎక్కువ గడపలేకపోవటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా మేషలగ్నం వారికి శుక్రుడు సప్తమాధిపతి శనితో కలిసి ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో తీవ్రమైన విభేదాలు, తర్వాత విడాకులకు దారితీసే పరిస్థితి ఉంటుంది. ఇంకా మేషలగ్నం వారికి శుక్రుడు ఆరవ స్థానాధిపతి అయిన బుధునితో కలిసినప్పుడు వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, డైవర్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా అష్టమాధిపతి అయిన కుజుడు, లగ్నాధిపతి అష్టమాధిపతి అయిన కుజునితో కలిసి ఉన్నప్పుడు కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా లగ్నాధిపతి అయిన కుజుడు తర్వాత సప్తమాధిపతి అయిన శుక్రుడు 7, 6, 6, 8 స్థానాల్లో కానీ 2, 12 స్థానాల్లో ఉన్నప్పుడు కూడా అడ్జస్ట్మెంట్ తక్కువై విడాకులకు దారితీసే పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ వృషభ లగ్నం. వృషభ లగ్నం వారికి సప్తమాధిపతి కుజుడు. ఈ సప్తమానికి కానీ సప్తమాధిపతి కుజునికి కానీ లేదా లగ్నంలో కానీ శని ఉన్నప్పుడు వివాహ జీవితంలో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కాంబినేషన్ ముఖ్యంగా చూసుకోవాలి. తర్వాత సప్తమాధిపతి అయిన కుజునికి ఆరో స్థానాధిపతి అయిన శుక్రునితో సంబంధం ఏర్పడినప్పుడు శుక్రుడు లగ్నాధిపతి అవటం వల్ల ఆరో స్థానాధిపతి కూడా అయినందువల్ల దాదాపుగా ఈ ప్రాబ్లం ఎక్కువగా వర్తించదు. అయితే కొద్దిగా వివాహకేతర సంబంధాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా వృషభ లగ్నం వారికి శుక్రునికి అష్టమాధిపతి అయిన గురువుతో సంబంధం ఉండటం, అష్టమాధిపతి గురువుతో శుక్రుడు కలిసి ఉన్నందువల్ల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు రావటం, తర్వాత డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వృషభ లగ్నం వారు ఈ జాగ్రత్తలు చూసుకోవాలి. నెక్స్ట్ మిథున లగ్నం. మిథున లగ్నం వారికి సప్తమాధిపతి గురుడు, అంటే వివాహాన్ని ఇచ్చేది గురువు. ఈ గురువుకి అష్టమాధిపతి భాగ్యాధిపతి అయిన గురువు శనితో సంబంధం వల్ల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత అంటే ఇక్కడ కొన్ని ఫారిన్ సంబంధాలు కానీ రావటం కానీ, లేకపోతే ఫారిన్లో ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవటం, నీ జీవితం నాది నా జీవితం నాది, మనం ఇట్లా ఉందామని ఒక అడ్జస్ట్మెంట్కి వచ్చి చేసుకోవటం, లేదా డైవర్స్ అవటానికి అవకాశం ఉంది. ఇంకా మిథున లగ్నం వారికి గురువుకి ఆరవ స్థానాధిపతి అయిన కుజునితో సంబంధం ఏర్పడటం వల్ల, అంటే ఇద్దరు కలిసి ఉండటం, గురుకుజుల కలయిక వల్ల వివాహేతర సంబంధాల వల్ల కానీ ఇతరత్ర కొట్లాటల వల్ల కానీ డైవర్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఇంకా మిథున లగ్నం వారికి ఆరవ స్థానాధిపతి తర్వాత ఎనిమిదవ స్థానాధిపతి అయిన శనితో సంబంధం ఉండటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత అంటే ఈ దోషాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక కర్కాటక లగ్నం వారికి శని యొక్క ప్లేస్మెంట్ అంటే వివాహాన్ని ఇచ్చేది శనే కాబట్టి శని యొక్క దోషం పెద్దగా ఉండదు. అయితే లగ్నాధిపతి అయిన చంద్రుడికి ఆరవ స్థానాధిపతి అయిన గురువుతో సంబంధం ఉంటాయి. అంటే గురుచంద్రుల కలయిక వల్ల వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. ఇంకా కర్కాటక రాశి వారికి అష్టమాధిపతి అయిన శనితో సంబంధం ఉన్నప్పుడు అంటే ఈ శనికి సప్తమాధిపతి అయిన శనికి ఆరవ స్థానాధిపతి తర్వాత అష్టమాధిపతితో సంబంధం అంటే శని అష్టమాధిపతి అవటం వల్ల కొద్దిగా వైవాహిక జీవితంలో కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. శని ప్లేస్మెంట్ని బట్టి వివాహ జీవితంలో ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఇక సింహలగ్నం వారు నెక్స్ట్ సింహలగ్నం. సింహలగ్నం వారికి సప్తమాధిపతి ఆరవ స్థానాధిపతి శని. ఈ శని జాతకంలో లగ్నరీత్యా ఆరో స్థానంలో ఉన్నప్పుడు మ్యారేజ్ అయినా కానీ విపరీతమైన సంఘర్షణలు, కొట్లాటల వల్ల మ్యారీడ్ లైఫ్ అంటే డైవర్స్కి దారితీసే అవకాశం ఉంటుంది. శని సప్తమాధిపతి అయినప్పటికీ ఆరో స్థానం వచ్చేసరికి వివాదాలు, తగాదాలకు సంబంధించిన స్థానం కాబట్టి అక్రమ వివాహేతర సంబంధాలకు సంబంధించిన స్థానం కాబట్టి అంటే ఎవరితోనూ సంబంధం లేకుండా శని ఇక్కడ ఆరో స్థానంలో ఉన్నప్పుడు సో విడాకులకు దారితీసే పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత వివాహం కాకపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక పంచమాధిపతి అష్టమాధిపతి అయిన గురువుతో శని సంబంధం వల్ల వివాహ జీవితంలో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే గురుశనుల కలయిక వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. నెక్స్ట్ కన్యాలగ్నం. కన్యాలగ్నం వారికి సప్తమాధిపతి గురువు, తర్వాత ఆరో స్థానాధిపతి వచ్చేసి శని. ఈ శని గురువుల కలయిక వల్ల వైవాహిక జీవితంలో ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. అంటే వివాహేతర సంబంధాల వల్ల కానీ, విపరీతమైన కోపతాపాల వల్ల కానీ ఇట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు అవకాశం ఉంటుంది. ఈ సప్తమాధిపతి గురువు ఆరో స్థానంలో ఉన్నప్పుడు చేసుకున్న వారికి విపరీతమైన అనారోగ్యం, తర్వాత అనారోగ్య కారణాల వల్ల, వివాదాలు, జగడాల వల్ల వైవాహిక జీవితంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కన్యాలగ్నం వారికి 3, 8 స్థానాల అధిపతి కుజుడు. ఈ కుజునికి గురువుకి కుజునితో సంబంధం ఉండటం వల్ల కూడా వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ వచ్చి డైవర్స్కి దారితీసే పరిస్థితి ఏర్పడుతుంది. నెక్స్ట్ తులారాశి, తులాలగ్నం.
తులాలగ్నం వారికి సప్తమాధిపతి ఇక్కడ కుజుడున్నాడు. ఈ సప్తమాధిపతికి రాజయోగకారకుడైనప్పటికీ శనితో సంబంధం ఉండటం వల్ల ప్రేమ వివాహాలకు దారితీసి మళ్ళీ ప్రేమ వివాహాలు కూడా విఫలమయ్యే అవకాశం ఉంటుంది. సో వైవాహిక జీవితంలో ఆటుపోట్లు రావటానికంటే స్థిరాస్తుల వ్యవహారాలు కానీ, సంతాన విషయం కానీ, ఇట్లా వీటి మూలంగా ప్రాబ్లమ్స్ వచ్చి డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారికి సప్తమాధిపతి అయిన కుజునికి ఆరో స్థానాధిపతి అయిన గురువుతో సంబంధం ఉండటం వల్ల డైవర్స్కి దారితీసే పరిస్థితి, వివాహంలో వైవాహిక జీవితంలో తీవ్రమైన అసంతృప్తి, కొట్లాటలు ఉంటాయి. ఇంకా తులారాశి వారికి అష్టమాధిపతి లగ్నాధిపతి శుక్రుడే అయినందువల్ల కుజ శుక్రుల కలయిక దాంపత్య జీవితం చాలా వరకు బాగానే ఉంటుంది, పెద్దగా దోషం ఉండదు. ఇక వృశ్చిక లగ్నం, నెక్స్ట్ వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నం వారికి సప్తమాధిపతి అంటే వివాహాన్ని ఇచ్చేది శుక్రుడు. ఈ శుక్రునికి శని సంబంధం ఉండటం వల్ల, అంటే వృశ్చిక లగ్నంలో శని ఉండటం కానీ, శుక్రునితో శని సంబంధం ఉండటం కానీ, లేకపోతే సప్తమ స్థానాన్ని శని చూస్తున్నందువల్ల కానీ వైవాహిక జీవితంలో తీవ్రమైన విభేదాలు, అడ్జస్ట్మెంట్ లేకపోవటం, సోదరి సోదరుల వల్ల కానీ, తల్లి వల్ల కానీ వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ రావటం జరుగుతుంది. సో వివాహం శని సప్తమాన్ని చూస్తున్నప్పుడు వివాహం డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వృశ్చిక లగ్నం వారికి అష్టమాధిపతి అయిన బుధునితో శుక్రుని సంబంధం వల్ల డైవర్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. వివాహ జీవితంలో ఆటుపోట్లు వస్తాయి. అయితే ఇక్కడ వృశ్చిక లగ్నం వారికి లగ్నాధిపతి ఆరో స్థానాధిపతి కూడా కుజుడైనందువల్ల లగ్నాధిపత్యం ఉండటం వల్ల శుక్రునితో సంబంధం ఉన్నప్పుడు మేజర్గా ఇతరత్ర కారణాలు, శని సంబంధమైన కారణాలు కానీ, లేకపోతే లగ్న సప్తమాధిపతులు షష్టాష్టకాల్లో ఉండటం కానీ, అట్లా ఉన్నప్పుడు మాత్రమే కొంచెం ప్రాబ్లం అవుతుంది. లేదా కుజ శుక్రుల వాళ్ళ కలయిక వల్ల పెద్దగా మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లం వచ్చే అవకాశం లేదు. ఇక ధనురాశి వారి విషయం తీసుకుంటే ధనురాశి వారికి లగ్నంలో శని ఉన్నప్పుడు అడ్జస్ట్మెంట్ తక్కువ ఉంటుంది, వివాహం లేట్ అవుతుంది సప్తమంలో కానీ ఉన్నప్పుడు. ఇంకా సప్తమాధిపతి అయిన బుధునితో సంబంధం వల్ల, శనికి సంబంధం వల్ల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు వస్తాయి. ఇంకా ధనుర్లగ్నం వారికి సప్తమాధిపతి అయిన బుధునికి ఆరో స్థానాధిపతి అయిన శుక్రునితో సంబంధం వల్ల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు రావటం, తర్వాత డైవర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ధనుర్లగ్నం వారికి అష్టమాధిపతి చంద్రుడు, తర్వాత సప్తమాధిపతి బుధుడు కలిసి ఉన్నందువల్ల వైవాహిక జీవితంలో డైవర్స్ వరకు వెళ్ళటం, ప్రాబ్లమ్స్ రావటం జరుగుతుంది.
నెక్స్ట్ makara rasi, మకర లగ్నం. మకర లగ్నం వారికి లగ్నాధిపతి శని. సో ఈ శనికి సప్తమంతో సంబంధం వల్ల పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు లగ్నాధిపతి చూస్తున్నందువల్ల. అయితే మకర లగ్నం వారికి సప్తమాధిపతి అయిన చంద్రునికి ఆరవ స్థానాధిపతి అయిన బుధునితో సంబంధం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా అష్టమాధిపతి అయిన రవి తర్వాత బుధుడు, రవి తర్వాత చంద్రుడు కలిసి ఉన్నప్పుడు వివాహ జీవితంలో తీవ్రమైన ఆటుపోట్లు రావటం, డైవర్స్కి దారితీయటం జరుగుతుంది. ఇంకా కుంభలగ్నం వారి నెక్స్ట్ కుంభలగ్నం. కుంభలగ్నం వారి విషయానికి వస్తే కుంభలగ్నం వారికి సప్తమాధిపతి రవి, వివాహాన్ని ఇచ్చేది రవి సూర్యుడు. సో ఈ సూర్యునికి ఆరవ స్థానాధిపతి అయిన చంద్రునితో సంబంధం వల్ల వివాహ జీవితంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డైవర్స్కి దారితీసే పరిస్థితులు కానీ వివాహేతర సంబంధాల వల్ల గొడవలు కారణాలు రావటం జరుగుతుంది. ఇంకా అష్టమాధిపతి అయిన బుధునితో రవికి సంబంధం ఉండటం వల్ల కుంభలగ్నం వారికి వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ రావటం, తర్వాత ఆస్తి తగాదాల విషయాలు కానీ లేదా వివాహేతర సంబంధాల వల్ల కానీ ప్రాబ్లమ్స్ రావటానికి మంచి అవకాశం ఉంటుంది. సో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు దాన్ని అవాయిడ్ చేయటం కష్టం, మంచిది. ఇక మీనరాశి వారు, మీనలగ్నం, నెక్స్ట్ మీనలగ్నం. మీనలగ్నం వారి విషయానికి వస్తే సప్తమాధిపతి చతుర్థాధిపతి బుధుడు. ఈ బుధుడికి శని సంబంధం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీన లగ్నంలో శని ఉండటం కానీ, సప్తమంలో శని ఉండటం కానీ, లేకపోతే సప్తమాధిపతి అయిన బుధునికి శని సంబంధం, శని బుధుల కలయిక వల్ల కానీ, బుధునికి శని దృష్టి ఉండటం వల్ల కానీ అడ్జస్ట్మెంట్ తక్కువై వివాహ జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా మీనలగ్నం వారికి ఆరవ స్థానాధిపతి, మీనలగ్నం వారికి ఆరవ స్థానాధిపతి అయిన బుధుని రవితో బుధునికి సంబంధం ఉండటం, అంటే రవి బుధుల కాంబినేషన్ ఉన్నప్పుడు డైవర్స్ అవటానికి, వైవాహిక జీవితంలో ఆటుపోట్లు రావటానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకా మీనలగ్నం వారికి అష్టమాధిపతి అయిన శుక్రునితో బుధుని యొక్క కలయిక వల్ల వైవాహిక జీవితంలో ఆటుపోట్లు రావటం, తర్వాత తీవ్రమైన విభేదాలు, విడాకులకు దారితీయటం జరుగుతుంది. సో ముఖ్యంగా వివాహం చూసుకునే అంటే వైవాహిక పొంతన చూసుకునేటప్పుడు జాతక చక్రాన్ని ఇవి పరిశీలించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ముందే డైవర్స్ లాంటివి అరికట్టడానికి మంచి అవకాశాలు కనిపిస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.